Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాట ప్రభు ఆ సమాజపు మందిరపు అధికారితో చెప్పుచున్నాడు. అతని కుమార్తె చనిపోయినదని తెలిసి యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము అని ఆ సమాజపు మందిరపు అధికారితో చెప్పి ఆ చిన్నదాని చెయ్యి పట్టి తల్లితాకుమి అని ఆమెతో చెప్పాడు. ఆ మాటకు చిన్నదాన లెమ్మని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగాను. ఇక్కడ నమ్మిక అనేది ప్రధానమైన విషయం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం ప్రకారంగా యేసు నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతు అని ఆమెతో చెప్పాను. అవును, మనము నమ్మకుండా ఏ అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యములు చూడలేము. అది ఎంతటి అసాధ్యమైనదైనా నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభువు చెప్పుచున్నాడు. కనుక ప్రియులారా, భయపడకూడదు. యేసు ఈ కార్యము చేయగలడని నమ్మాలి. అప్పుడు తప్పకుండా దేవుడు అద్భుత కార్యము జరిగించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.